ఏపీలో వరదలతో జనం అల్లాడుతుంటే మాజీ సీఎం జగన్ వ్యవహరిస్తున్న తీరు, అధికారుల వ్యవహార శైలి విమర్శల పాలవుతోంది. ఒకవైపు వరదలతో జనం అల్లాడుతుంటే అధికారుల తీరు బాగాలేదని మండిపడ్డారు ఏపీ cm chandrababu naidu. గడిచిన 5 ఏళ్లుగా అధికార వ్యవస్థ పనిచేయలేదు. జక్కంపూడిలో ఓ అధికారిని సస్పెండ్ చేశామన్నారు. విధుల్లో నిర్లక్ష్యం, అలసత్వం వహిస్తే ఎవరిని ఉపేక్షించేది లేదన్నారు సీఎం. ఇటీవల కొన్ని ఘటనలు అనుమానాస్పదంగా ఉన్నాయన్నారు. ప్రకాశం బ్యారేజీలో పడవల ఘటనపై విచారణ జరిపిస్తామన్నారు. వరదలో జగన్ బురద రాజకీయం చేసే ప్రయత్నం చేశాడన్నారు. 5 ఏళ్లు వ్యవస్థలను నిర్వీర్యం చేసిన జగన్ అలా వచ్చి 5 నిమిషాలు షో చేసి వెళ్లారని విమర్శించారు. జగన్ కనీసం ఒక్కరికి ఫుడ్ ప్యాకెట్ ఇవ్వలేదన్నారు. ప్రజలు కష్టాల్లో ఉన్నప్పుడు రాజకీయాలు చేయడం సరికాదని హితవు పలికారు. జనం బాధలో ఉన్నప్పుడు బాధితుల ఆగ్రహం సహజమన్నారు. వరదలతో ఇబ్బంది పడుతున్న వారికి సాయం అందించడంలో రాజీ లేదన్నారు cm chandrababu. ప్రతి సచివాలయానికి ఒక అధికారిని నియమించామన్నారు. 179 సచివాలయాలకు ఒక్కో అధికారిని నియమించామని, ట్రాక్టర్లు, ప్రొక్లైన్లు, బోట్లు వాడుతున్నామన్నారు. క్షేత్రస్థాయిలో వరద బాధితుల అవసరాలు తీరుస్తున్నామన్నారు. ప్రజల సమస్యలు తీర్చేందుకు అన్ని ప్రయత్నాలు చేస్తున్నామన్నారు. వరద ప్రాంతాల్లో సాయం అందించేందుకు హెలికాప్టర్లు, డ్రోన్లు తెప్పిస్తున్నామన్నారు. వర్షాలు తగ్గుముఖం పట్టినా వరద పీడిత ప్రాంతాల్లో ప్రజలు ఇంకా ఇబ్బందులు ఉన్నారన్నారు. ప్రజల సమస్యలు తీర్చేందుకు అన్ని ప్రయత్నాలు చేస్తున్నామన్నారు. కానీ కొందరు అధికారులు వ్యవహరిస్తున్న తీరు సమంజసంగా లేదన్నారు. మారుమూల ప్రాంతాలకు చేరుకునేందుకు ప్రయత్నిస్తున్నామన్నారు. డివిజన్కు ఒక సీనియర్ ఐఏఎస్ను నియమించాం. 32 మంది ఐఏఎస్లు సహాయక చర్యల్లో ఉన్నారు. 10 జిల్లాల నుంచి ఆహారం సమకూర్చాం. వరద బాధితులకు 3 పూటల ఆహారం అందించాలని ఆదేశించామన్నారు. చిట్ట చివరి బాధితుడికి కూడా సాయం అందించాలని చెప్పారు. అత్యవసర వేళల్లో అధికారులు సర్వశక్తులు ఒడ్డి పనిచేయాలని, అధికారులు సరిగా పనిచేయకపోతే సహించేది లేదని cm chandrababu హెచ్చరించారు. ఏపీఎస్పీ గ్రేహౌండ్స్ సేవలు వినియోగిస్తున్నామన్నారు. వరద బాధితుల బాధలు వర్ణనాతీతం. ఇళ్లలోకి పాములు, తేళ్లు వస్తున్నాయి. కొన్ని చోట్ల ఆహారం అందలేదని ఫిర్యాదులు వస్తున్నాయి. ఐవీఆర్ఎస్ సందేశాలకు ప్రజలు స్పందించాలన్నారు. వరద ప్రాంతాల్లో ఆకస్మిక తనిఖీలు చేస్తున్నామని, సరిగా పనిచేయని అధికారులపై కఠిన చర్యలు తప్పవని అన్నారు. వరద బాధితులకు ఎంత ఖర్చైనా చేస్తాం. వరద బాధితుల సాయానికి ప్రజలు ముందుకు రావాలని chandrababu పిలుపునిచ్చారు. బాధితులకు ఎలా సాయం చేస్తారో మీరే ఆలోచించాలి. ఆపద సమయంలో కుట్రలు జరుగుతున్నాయని chandrababu ఆగ్రహం వ్యక్తం చేశారు. ప్రకాశం బ్యారేజీలో బోట్ల ఘటనపై విచారణ జరుగుతుందని, బాబాయినే చంపించిన వారు ఉన్నప్పుడు అనుమానాలు వస్తాయి కదా అన్నారు. మాజీ సీఎం జగన్ 5 నిమిషాలు వచ్చి షో చేసి వెళ్లారు. జీతం తీసుకుంటున్నప్పుడు అధికారులకు బాధ్యత ఉండదా అన్నారు. ప్రధాని మోదీతో మాట్లాడినప్పుడు మీరు ఉన్నారు కదా, భయం లేదని చెప్పారు. హుద్హుద్ సమయంలో నా పనితీరును ప్రధాని స్వయంగా మెచ్చుకున్నారు. నా పట్ల ప్రజల స్పందన చూసి ప్రధాని ఆశ్చర్యపోయారన్నారు. వరద బాధితులకు సాయం అందించడంలో అధికార యంత్రాంగం అలసత్వం వహిస్తే ఎవరినీ ఉపేక్షించేది లేదన్నారు. సరిగా పనిచేయకపోతే మా మంత్రులను కూడా వదిలేది లేదని స్పష్టం చేశారు cm chandrababu naidu.